ఇది విజయవాడ రోడ్డు. ఆ చుట్టూ కర్ణాటక
నడిపించేవాడిని. డిస్ట్రిక్ట్ తరఫున నన్ను బెస్ట్ మైత్రి కింద కూడా అప్పుడు ఆనర్ చేయడం జరిగింది. అంటే పిల్లలకి ఈవ్ టీజింగ్, ట్రాఫిక్ అవేర్నెస్, ఇలాంటి కార్యక్రమాలన్నింటి మీద అవేర్నెస్ చేసేవాడిని. అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ యూత్కి ఆ మైత్రి ద్వారా ఏదైనా చేయగలమేమో, దాన్ని కూడా రికవర్ చేస్తే బాగుంటుంది.
ఆధారిత పరిశ్రమలు రావాలి. ఆ పరిశ్రమల్లో భవిష్యత్తులో 1 లక్ష మందికి ఉద్యోగాలు కావాలి. ఖచ్చితంగా పోర్ట్ అంటే పోర్ట్ ఎదగాలి అనేది ఆ రోజు ఉద్యమం చేసిన ఒక ముఖ్య ఉద్దేశం. మరి HPCL వస్తుంది అనుకున్నాం. కొన్ని ముఖ్యంగా తపన మన కొల్లు రవీంద్ర గారికి ఉంది, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాదు ఆ స్థాయిలో అభివృద్ధి చెందింది అంటే.
భవిష్యత్ తరాలకి ఒక అద్భుతమైనటువంటి మహానగరాన్ని అందించాలనే లక్ష్యంతో ఈరోజు సమావేశం పెట్టుకుంటే చాలా అపూర్వ స్పందన వచ్చింది. పుర ప్రముఖులు అందరూ కూడా చాలామంది అన్ని రంగాలకు సంబంధించినటువంటి డాక్టర్సు, లాయర్సు, వ్యాపారస్తులు అందరూ కూడా వచ్చి దీంట్లో భాగస్వాములు అయ్యారు. ఇక్కడ వచ్చే ప్రతి ఫలం కూడా స్థానికులకి కూడా భాగస్వాములు కావాలని చెప్పి వారికి కూడా చెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారు, అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు నారాయణ గారు, జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ గారు, ముడా చైర్మన్ ప్రసాద్ గారు, ఇలా అందరు పుర ప్రముఖులు అందరితో పాటు నాయకుల ఆశీస్సులతో త్వరలోనే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైతే టూరిజంకి సంబంధించి ఏదైతే స్వదేశీ దర్శన్ స్కీమ్ కింద 120 కోట్ల రూపాయలు కాన్సెప్ట్తో వారిని కూడా సెంట్రల్ టూరిజం మినిస్టర్ గారిని కలవబోతా ఉన్నాం. అలాగే 50 కోట్ల రూపాయలతో స్పోర్ట్స్ కాంప్లెక్స్కి సంబంధించినటువంటి ఖేలో ఇండియాలో మళ్ళీ, ఎందుకంటే గతంలో మేము శాంక్షన్ చేస్తే అది క్యాన్సిల్ అయింది, మళ్ళీ తిరిగి దాన్ని శాంక్షన్ చేసుకోవడానికి త్వరలోనే ఢిల్లీకి వెళ్ళి పెద్దలందరి సహకారంతో ఇది సాధించుకుంటూ ఏదైతే ఎన్హెచ్లు కానీ, అలాగే 216 కానీ, అలాగే వాటర్ వేస్ మీద కూడా మరి గౌరవ మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మినిస్టర్గా ఉన్న గడ్కరీ గారిని కలుసుకోవడం, ఇవన్నీ కూడా ముందుకెళ్ళబోతున్నాయి. ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఇవన్నీ కూడా ప్రజెంట్ చేసాం. వారు కూడా చాలా ఇదే రకంగా అందరూ ముందుకెళ్ళాలని చెప్పి వారు ఆ కాన్సెప్ట్ని అభినందించారు. మనస్ఫూర్తిగా దీనికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.